ఈరోజు చాలా సుదినం, టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి. ఈ జయంతి సందర్భంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకేసారి 13,000 పైచిలుకు గ్రామ పంచాయతీలు ఒకేసారి గ్రామ సభలు జరుపుకుంటూ ఉన్నాయి. ఇది చాలా సుదినం. మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలి అంటే స్థానిక సంస్థలు బలోపేతం కావాలి. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలి. గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలి అంటే గ్రామ పంచాయతీలకి సుపరిపాలన, స్వపరిపాలన రెండూ ఉండాలి. దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా స్వపరిపాలనకు నోచుకోలేని పరిస్థితుల్లో గ్రామ సర్పంచులు, వార్డు సభ్యులు ఉన్న పరిస్థితిని సమూలంగా మార్పు చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ గ్రామ సభలకి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మనం ఇక్కడ మహేంద్రవాడ గ్రామంలో జరుపుకుంటున్న గ్రామ సభకి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంపీడీఓ గారికి, సిఐ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉన్న జనసేన నాయకులు ప్రసాద్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, ఎంపీటీసీ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి, వేదిక ముందున్న అధికారులు, ఎంపీటీసీ సభ్యులు, మహేంద్రవాడ గ్రామ ప్రజానీకానికి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన స్వర్ణ గ్రామ పంచాయతీ. ప్రతి గ్రామ పంచాయతీని స్వర్ణ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలి. తద్వారా గ్రామాల్లో సుపరిపాలన అందించాలి. గ్రామ ప్రజల అభీష్టాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీని ఒక అత్యద్భుతంగా తీర్చిదిద్దాలి. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి. మౌలిక వసతులు ప్రతి గ్రామంలోనే ప్రతి ఇంటికి కల్పించాలి అనేది ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన. ముఖ్యంగా 4 అంశాలని ఇవాళ దీనికి స్వర్ణ గ్రామ పంచాయతీకి ప్రాతిపదికగా తీసుకోవడం జరిగింది. దానిలో ఒకటికి ప్రతి ఇంటికి పవర్ కనెక్షన్ ఉండాలి, వాటర్ కనెక్షన్ ఉండాలి, టాయిలెట్ ఫెసిలిటీ ఉండాలి, ఎల్పిజి అంటే గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ఇది మొదటి అంశం. రెండో అంశం తీసుకుంటే ఇంప్రూవ్డ్ కామన్ ఫెసిలిటీస్, ప్రతి గ్రామ పంచాయతీలో వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి, అంటే water supply schemes, protected water supply schemes ఉండాలి. Drainage facilities, liquid waste management facility ఉండాలి. అదేవిధంగా స్ట్రీట్ లైట్ ఉండాలి, సిమెంట్ కాంక్రీట్ రోడ్స్ ఉండాలి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఉండాలి. ఇది రెండో అంశం. మూడో థీమ్ తీసుకుంటే ఇంప్రూవ్డ్ కమ్యూనికేషన్స్, రోడ్ కనెక్టివిటీ. మనం గత 5 సంవత్సరాలుగా కోల్పోయింది ఇదే పూర్తిగా. ఉదాహరణకి మహేంద్రవాడ నుంచి రామవరం రావాలంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మహేంద్రవాడ గ్రామస్తులకి, రామవరం గ్రామస్తులకే కాదు, మన పక్క నియోజకవర్గాలు కాకినాడ రూరల్ లాంటి నియోజకవర్గాలు కూడా తెలిసిన సంగతే. ఆ విధంగా గ్రామ పంచాయతీలో ఇంటర్నల్ రోడ్స్ ఉండాలి, village to village link roads కూడా ఇంప్రూవ్ అయి ఉండాలనేది మూడో అంశంగా తీసుకున్నారు. ఇక నాలుగో theme self sufficient infrastructure, water conservation measures, అంటే ఫామ్ పాండ్స్, ట్రెంచెస్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం, horticulture, sericulture supporting infrastructure develop చేసుకోవడం, cattle sheds, live stocks infrastructure develop చేయడం. ఈ విధంగా ఈ 4 థీమ్స్ ప్రాతిపదికగా తీసుకుని ఈ 4 ప్రతి గ్రామంలోని ప్రొవైడ్ చేయడం ద్వారా స్వర్ణ గ్రామ పంచాయతీని సాధించాలనే లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మన ప్రాంతం, ఇందాక ఎన్ఆర్ఈఎస్ నరేగా సందీప్ గారు చెప్పినట్టు సర్ ఆర్థర్ కాటన్ మహాశయుని దయ వలన మనం సుభిక్షంగా ఉంది ఈ ప్రాంతం. గోదావరి చెంతనున్నాం, గ్రావిటీతో ఈ ప్రాంతం అంతా గోదావరి నీరు అందుకుంటా ఉన్నాం, చక్కగా పంటలు పండించుకుంటా ఉన్నాం, ప్రకృతితో మమేకమై మనం ముందుకెళ్తా ఉన్నాం. అని ఉన్న వనరుల్ని వినియోగించుకోవడంలో ఎప్పుడూ కూడా ప్రభుత్వం చొరవ చూపించాలి. కానీ దురదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో మనం గోదావరి చెంతనున్న కాలువల్లో కానీ, మురుగు కాలువల్లో కానీ వీడ్ రిమూవల్ కానీ, సిల్ట్ డీసిల్టింగ్ కానీ చేయకపోవడం వలన గోదావరి చెంత నుండి గోదావరి నీరు సక్రమంగా మనం తీసుకోవాలని దౌర్భాగ్యమైన పరిస్థితిని ఎదుర్కొన్నాం. ఇప్పుడే మరి పెద్దలు చెప్పారు ఏ విధంగా వీడ్ రిమూవ్ చేయాలనేది. రైతాంగానికి చాలా అవగాహన ఉంటుంది, గ్రామంలో ఉన్న పెద్దలకు అవగాహన ఉంటుంది. వారి అవగాహన మేరకు మనం వీడ్ రిమూవల్ కానీ సిల్ట్ డీసిల్టింగ్ కానీ చేయడం వల్ల సక్రమంగా పొలాలకు నీరు అందడం, దానివల్ల తక్కువ వనరుల ఖర్చుతో ఎక్కువ పంటలు దిగుబడి చేసుకునే విధానం ఉంటుంది. కానీ ఇది 5 సంవత్సరాలు పూర్తిగా మనం నిర్లక్ష్యానికి గురయ్యాం.
అయినప్పటికీ ఇప్పుడు మరలా పూర్వపు స్థితికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందువల్ల మనం ఏదైతే మొదటి అంశం తీసుకున్నామో ఇక్కడ అన్నీ సక్రమంగా ఉన్నాయి మనకి, మనం ఇవన్నీ ప్రొవైడ్ చేసుకుంటూ ఉన్నాం. కానీ ఇందాక ఆయన చెప్పినట్టుగా వలసలు వెళ్ళిపోయే ప్రాంతాలు ఉన్నాయి కొన్ని, ఉత్తరాదిలో కానీ ఈశాన్య రాష్ట్రాల్లో కానీ కొన్ని చోట్ల బాగా వెనుకబడిన ప్రాంతంలో వలసలు నిరోధించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు నరేగా అనేది. కానీ మన ప్రాంతంలో కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవడం ద్వారా దాన్ని ఉపయోగించుకుంటే అత్యద్భుతమైన ప్రగతి సాధించవచ్చు. దానికి ఉదాహరణ 2014 నుంచి 2019 వరకు గ్రామాల్లో కన్వర్జెన్స్ ద్వారా వేల కిలోమీటర్లు ఆ రోజు సీసీ రోడ్లు వేయడం జరిగింది. మన గ్రామాల్లోనే ఎన్ని సీసీ రోడ్లు వేసామో చూసాం. కానీ గత 5 సంవత్సరాలుగా నరేగాని సక్రమైన వినియోగం లేదు. సచివాలయాల నిర్మాణం, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం, మరోపక్క వెల్నెస్ క్లినిక్లు, అవి ఏ మేరకు ప్రజలకు ఉపయోగపడినాయి అనేది మీ అందరికీ స్పష్టంగా తెలుసు. మరలా ఇవాళ ఆ విధానాన్ని మార్చాలి. ఆ విధానాన్ని మార్చి ఏదైతే డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, ఇతర కార్యక్రమాలు పూడికతీతలు కానీ, కాలువల్లోని డ్రైన్లోని పూడికతీతలు కానీ ఇవన్నీ నిర్మాణం చేయాలనేది ఇవాళ సంకల్పించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇప్పుడు ఏఈ గారు చెప్పారు, 4 మండలాలకి కలిసి దాదాపుగా 64 కోట్ల రూపాయలు ఇవాళ ప్రతిపాదనలు పంపించాం. దానిలో సింహభాగం మనం శాంక్షన్స్ తీసుకుంటే అత్యద్భుతంగా మనం గ్రామాల్లో డెవలప్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా JJM Jal Jeevan mission ద్వారా గ్రామాల్లో ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైని మెరుగుపరుచుకోవాలి. తద్వారా రక్షిత మంచినీరు ప్రతి గ్రామస్తుడికి, ప్రతి ఇంటికి అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ స్కీమును కూడా గత గవర్నమెంటు మోసపూరితంగానే వ్యవహరించింది. 1500 కోట్ల రూపాయలు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం స్కీమ్ మంజూరు చేస్తే దానిలో 750 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా, 750 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా. రాష్ట్ర ప్రభుత్వం వాటా చెల్లించలేని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా వెనక్కి తీసుకుంటామంటే అప్పటికప్పుడు హడావిడిగా నాబార్డు దగ్గరికి వెళ్ళడం, నాబార్డు దగ్గర నుంచి లోన్ తీసుకుని 750 కోట్ల రూపాయలు కడతున్నామని చూపించడం, కేంద్ర ప్రభుత్వ వాటా విడుదల చేసిన తర్వాత యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ప్రకారంగా 750 కోట్లని పక్కదారి పట్టించుకోవడం జరిగింది. దాంతో ఇవాళ చేసిన కాంట్రాక్టర్లకి కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వాటా డబ్బులు చెల్లించగా ఎక్కడ స్కీమ్స్ అక్కడ ఆగిపోయినాయి.
ఇవాళ ఆ విధానాన్ని సంపూర్ణంగా మార్చి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి మొత్తం కేంద్ర ప్రభుత్వం ద్వారానే జల్ జీవన్ మిషన్ పూర్తి చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రామాల్లో గ్రౌండ్ చేయాలనేది ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా నరేగాలో రోడ్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది, డ్రైన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీకి గ్రామ సభలో మీ అందరి ఆమోదంతోనే మనం ఇక్కడ వర్క్స్ కూడా ప్రపోజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సర్పంచులందరికీ ఒక శుభవార్త ఏంటంటే, గత 5 సంవత్సరాలుగా ఆర్థిక సంఘం నిధులు వాళ్ళు వినియోగించుకోలేని పరిస్థితి వచ్చింది. ఏ విధంగానూ వారికి ఇందాక నేను చెప్పినట్టుగా స్వపరిపాలన అనేది లేదు. స్వపరిపాలన మాట తర్వాత అటుంచి స్వపరిపాలన కూడా లేకుండా 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా సర్పంచుల ఇష్టానికి అభీష్టానికి వ్యతిరేకంగా నేరుగా ప్రభుత్వమే వాటిని వినియోగించేసే పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా మరి ఇవాళ మొట్టమొదటిగా 1452 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా 15వ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీలకు నేరుగా డిపాజిట్ చేయడం జరిగింది. మనకి మన మండలానికి సంబంధించి 80 లక్షల రూపాయలు అన్ని గ్రామ పంచాయతీలకి, 11 గ్రామ పంచాయతీలకి డిపాజిట్ చేసింది. ఇక్కడ మహేంద్రవాడకు వస్తే 6,77,243 రూపాయలని 2 రోజుల క్రితం డిపాజిట్ చేయడం జరిగింది. సర్పంచ్ గారికి మెసేజ్ వచ్చి ఉంటుంది. ఇటువంటి పరిస్థితి 5 సంవత్సరాలుగా చూడలేదు. ఇది పవర్ బిల్స్ కడుతున్నామన్నారు, వేరే వాడుతున్నామన్నారు, వేరే వాడుతున్నామన్నారు. 15వ ఆర్థిక సంఘం, 14వ ఆర్థిక సంఘం నిధులన్నింటినీ పూర్తిగా దుర్వినియోగం చేసేసిన పరిస్థితి. ఆ విధంగా కాకుండా ఎవరైతే గ్రామ పంచాయతీలో ప్రజల చేత సర్పంచ్గా ఎన్నుకోబడిన వ్యక్తులు ఉన్నారో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా వారి గౌరవం కూడా కాపాడాలి, వారికి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిసి నిర్ణయం తీసుకొని ఈ విధంగా చేయడం చాలా ఆనందదాయకమైన విషయం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఎక్కడైనా అభివృద్ధి జరగాలి అంటే స్థానిక సంస్థల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరూ కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళిన రోజు తప్పనిసరిగా మనం అభివృద్ధి సాధించగలుగుతాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు కూడా ఉండుంటారు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మమ్మల్ని ఎన్నుకున్నారు.
మీకు ఒక బాధ్యత ఇస్తూ మిమ్మల్ని ఎన్నుకున్నారు, మాకు ఒక బాధ్యత ఇస్తూ మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ బాధ్యత నిర్వర్తించడంలో మీరు మేము సమన్వయంగా పనిచేయాలి, సక్రమంగా పనిచేయాలి. అప్పుడే ప్రజలు మనకి ఇచ్చిన ఓటు యొక్క విలువని మనం కాపాడిన వాళ్ళు అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, మీకైనా మాకైనా ప్రజలు ఇచ్చింది బాధ్యత మాత్రమే, పెత్తనం కాదు. అది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. సేవకులను తప్పించి పాలకులు మాత్రం కాదు. ప్రజలకి సేవ చేయడం కోసం, గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం, ప్రజల యొక్క సంక్షేమం చూడడం కోసం మాత్రమే మనల్ని ఎన్నుకున్నారు. దాన్ని అధికారంలా భావించి పెత్తనం చెలాయించాలని ప్రవర్తించినట్టు చూస్తే మనం చూసాం, 3 మాసాల క్రితం ప్రజలు ఏ విధంగా తీర్పు ఇచ్చారు. ఆ విధమైన తీర్పునే ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చించుకుందాం, సమన్వయంతో ముందుకెళదాం. మీకు సమస్య వస్తే మా దృష్టికి తీసుకురండి, మాకు సమస్య వస్తే మీ దృష్టికి తీసుకెళ్తాం. గ్రామస్తులందరికీ సంబంధించిన కార్యక్రమాల్ని అందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన పెద్ద తప్పిదం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఇవాళ అయోమయ స్థితిని కల్పించడం జరిగింది ప్రజలకి. ఎవరి భూమి ఎంత విస్తీర్ణం ఉంది, ఏ రాళ్లపైన కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవడం, పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఆనాటి ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవడం ద్వారా ప్రచార ఆర్భాటం తప్పించి ముఖ్యంగా భూ యజమానులు కానీ రైతులు కానీ వీరందరిలో అయోమయ స్థితి కల్పించారు. దాన్ని సమూలంగా నాశనం చేయడం కోసం మొట్టమొదటిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇవాళ రెవెన్యూ సదస్సులు మొదలు పెడతా ఉన్నారు. ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా గ్రామాల్లో ఉన్న రెవెన్యూకి సంబంధించి ఏదైతే గందరగోళ పరిస్థితులు ఉన్నాయో అదన్నింటినీ సవివరంగా మీరందరూ రిప్రజెంట్ చేయడం ద్వారా ఆ సమస్యల్ని సంపూర్ణంగా పరిష్కారం చేయాలనేది ఇవాళ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రేపు మొదటి వారంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇక్కడికి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియజేసి వారి వారి అభ్యంతరాలన్నింటినీ, వారికి వారికి ఉన్న సమస్యలన్నింటినీ రెవెన్యూ సదస్సుల్లో నివేదించుకోవాల్సిన అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి దాన్ని ప్రయోజనం చేకూరే విధంగా ఉపయోగించుకోమని ఇవాళ సవినయంగా గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా మరి ఒక మహేంద్రవాడ గ్రామ పంచాయతీ తీసుకుంటే ఇవాళ దాదాపు 5 కోట్ల రూపాయలు ఏ ఏ దీనికైతేనే ప్రతిపాదించడం జరిగింది. మరి గత ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు ప్రభుత్వాన్ని చూశారు, 2019 నుంచి 24 వరకు ప్రభుత్వాన్ని చూశారు. ఇవాళ ప్రభుత్వాన్ని చూడబోతా ఉన్నారు. పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. గతంలో సీసీ రోడ్లు యుద్ధ ప్రాతిపదికన పెద్ద ఎత్తున చేపట్టడం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులకి పెద్దపీట వేయడం జరిగింది. మరి ఈ 5 సంవత్సరాలు గ్రామీణ రోడ్ల వ్యవస్థ కానీ, గ్రామాల్లో రోడ్ల వ్యవస్థ కానీ దౌర్భాగ్యమైన పరిస్థితికి చేరింది. దానికి ఉదాహరణ రామవరం రాయవరం రోడ్డు మన పక్కనే ఉంది. అది మరి సామెత చెప్పినట్టు అది మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా శ్రీకారం చుట్టారు కాబట్టి అది మూలారెడ్డి గారి రోడ్డుగా ప్రసిద్ధి. అందువల్లే దానికి కాంగ్రెస్ హయాంలో కానీ వైసీపీ హయాంలో కానీ దుర్దినాలు దాపరిస్తూ ఉంటాయి. అది దురదృష్టమో అదృష్టమో తెలియని పరిస్థితి. అది మూలారెడ్డి గారి రోడ్డు కాబట్టి దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ అభివృద్ధి చేయరు. ఇంకొకటి మరి ఏంటో తెలుసు, మా గ్రామస్తులకి కొంతమందికి సెంటిమెంట్ ఏంటంటే అది మా ఇంటికి ఈశాన్యంగా ఉన్న రోడ్డు కాబట్టి అది మంచిగా ఉంటే మాకు మంచి జరుగుతుందనట. కానీ వాళ్ళకి అర్థం కాని ఒక విషయం ఏంటంటే 2014కి రోడ్డు అదే పరిస్థితిలో ఉంది. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. 2019కి అభివృద్ధి చేశాం, అభివృద్ధి చేస్తా ఉన్నాం, ఓడిపోయారు. 2024కి మరీ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది, మరలా గెలిచాను. మరి వాళ్ళ సెంటిమెంట్ ఏంటో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఆ సెంటిమెంట్ రూపాన్ని పెట్టి ఆ రోడ్డుని అభివృద్ధి చేయకుండా అనేక గ్రామాల ప్రజలు, ఉదాహరణకి మన కాకినాడ రూరల్ ప్రాంతం నుంచి కూడా మండపేట వెళ్ళే వారికి అది దగ్గర దారి, దాన్ని అభివృద్ధి చేయలే. కనీసం వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరూ ప్రశ్నించరు ఆనాటి నాయకుల్ని. అదే మనం ఏదైనా కొద్దిగా డిలే చేస్తే దానికి దుష్ప్రచారం మాత్రం మొదలు పెడతారు. ఆ పరిస్థితి వచ్చింది. మొట్టమొదటిగా నేను శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ప్రమాణ స్వీకారం కూడా చేయకుండానే దానికి 1,50,00,000 మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకోవడం జరిగింది. మొన్నటితో టెండర్ల ప్రక్రియ పూర్తయింది. ఈరోజు రేపట్లో టెండర్స్ ఓపెన్ చేయడం, అగ్రిమెంట్ కంప్లీట్ చేసుకోవడం, వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. సేనరేజులు ఇటువంటివన్నీ పోతే నెట్ అది 1,30,00,000 మిగిలింది. ఇక్కడ చిన్న బిట్టు మిగిలిపోతే అది ఇప్పుడు నరేగా నుంచి ఒక 20 లక్షలు పెట్టి, అంటే మహేంద్రవాడ నుంచి రామవరం రాయవరం రోడ్డు కనెక్షన్ మిగిలిపోయింది. అది కూడా 20 లక్షలు ప్రపోజ్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవాళ మిగిలిన రోడ్ల పరిస్థితి కూడా ఏ విధంగా ఉందో తెలుసు మీ అందరికీ. ముఖ్యంగా మన అందరికీ ఉపయోగపడేది కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు. దానిపైన 2014-19 మధ్యన జరిగిన వ్యవహారం అంతా మీకు తెలుసు. ఆ రోజు ఏదైతే ట్రాన్స్ట్రాయ్ కంపెనీ చేయకుండా చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో కనీసం రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయడం ద్వారా ప్రజలకు ఉపయోగపరంగా ఉండాలని నేను 9 కోట్ల రూపాయలు మంజూరు చేయిస్తే, పాపం ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ప్రతిపక్ష నాయకుడు ఫ్లెక్సీలు పెట్టుకొని ఇది నేనే సాధించాను, నేనే సాధించాను అని ఫ్లెక్సీలు పెట్టారు. తర్వాత పాపం ఆయనకి అధికారం ఇచ్చారు. అధికారం ఇస్తే కనీసం 9 పైసలు కూడా ప్యాచ్ వర్క్ జరగల. అంటే ఇక్కడ సెంటిమెంట్ కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనే ఆ రోడ్డు బాగుపడద్దేమో అనిపిస్తుంది నాకు. ఆ రోజు చేసాం, ఇవాళ చేయడానికి సంకల్పించాం, చేస్తాం తప్పనిసరిగా. అందువల్ల ఆయన ఎప్పటికీ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఈ రోడ్లన్నీ బాగుంటాయి అనేది నా ఆలోచన. మీ అందరి సెంటిమెంట్ అని కూడా నేను అర్థం చేసుకున్నా. అందువల్ల ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి తప్పించి మనకు పూర్వం చిన్నప్పుడు కథల్లో చెప్పినట్టుగా ఒకళ్ళ పాత్ర ఒకళ్ళు పోషించడానికి వెళ్తే ఇటువంటి పరిణామాలు ఎదురవుతాయి అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఇవాళ టంగుటూరి ప్రకాశం గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అత్యద్భుతమైన కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఒకేసారి 13,000 గ్రామ పంచాయతీల పైచిలుకులో ఒకే రోజు ఒకేసారి గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ప్రజల భాగస్వామ్యంతో గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు రచించడం కోసం ఈ అత్యద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్రతి ఇంటికి మౌలిక వసతులను కల్పించాలి, ప్రతి ఒక్కరికి మౌలిక వసతులు కల్పించాలి అనే సదాశయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీలను బలోపేతం చేయాలి, స్థానిక సంస్థలను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఏదైతే గత 5 సంవత్సరాలుగా ఆర్థిక సంఘం నిధులు పక్కదారి పట్టిన నేపథ్యంలో ఇవాళ 15వ ఆర్థిక సంఘం నిధులు 1452 కోట్లు గ్రామ పంచాయతీలకి జమ చేయడం ద్వారా ఒక నూతన వరవడికి ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఆగస్టు 15 కూడా అత్యద్భుతంగా నిర్వహించుకోవడానికి గ్రామ పంచాయతీలకు అనుమతినిచ్చి వారి ఖర్చు పరిమితి కూడా పెంచి గ్రామ పంచాయతీల్ని బలోపేతం చేసే దిశగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తదనుగుణంగా మరలా ఈ రోజు గ్రామ పంచాయతీల్ని అభివృద్ధి చేసే దిశగా పంచాయతీల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజా భాగస్వామ్యం ఉండేలాగా నిర్ణయాలు తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మొదటగా నేను మహేంద్రవాడ గ్రామ పంచాయతీలో జరిగిన గ్రామ సభకి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ ఒక్క గ్రామ పంచాయతీలోని ఇవాళ దాదాపుగా 5 కోట్ల పైచిలకు వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం కోసం మరి గ్రామ సభలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో ఒక నరేగా నుంచి 64 కోట్ల రూపాయలు పనులు చేపట్టడం కోసం ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. తొందరలోనే అవి మంజూరయ్యి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడతామని తెలియజేసుకోవడానికి సంతోషిస్తూ సెలవు.